హాయ్ చెల్లెళ్ళు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయ్య బాబాయ్, బ్రెడ్ అని చెప్పి బెంబలెత్తిపోకుండా బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక లోతుగా ఉన్న గిన్నెని తీసుకుని ఉల్లిపాయలని, పచ్చిమిరకాయలని, టమాటాలని, కొత్తిమీరని అన్నట్లు మిక్స్ చేసుకుని ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 ఎగ్స్ని కూడా బ్రేక్ చేసుకుని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆమ్లెట్ కదా, నొరగ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. తర్వాత ప్యాన్ పైన ఒక స్పూన్ ఆఫ్ గీని యాడ్ చేసుకుని ఆ గీ మెల్ట్ అయ్యేదాకా ఉండిచ్చి మన ముందుగా తీసుకున్నాం కదండి, 2 బ్రెడ్ స్లైసెస్ అయితే సరిపోతాయండి. బ్రెడ్ని అయితే బాగా రోస్ట్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఆ ప్యాన్ పైన ఒక స్పూన్ ఆఫ్ గీని యాడ్ చేసుకుని ఆమ్లెట్ బ్యాటర్ని వేసుకుని 2 ఆమ్లెట్లు కూడా వేసుకుని జాయిగా మెల్లగా మడత పెట్టేసుకుంటే మన బ్రెడ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుంది. బోనస్ వచ్చినా ఎంత సంతోషంగా ఉంటారేమో లేదో తెలియదు కానీ మన బ్రెడ్ ఆమ్లెట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఉంటాను.